పెరియారు రామస్వామి, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు, పూలే అంబేద్కరు. మహనీయులాశయాల చైతన్య తేజము, చైతన్య తేజము, చైతన్య తేజము. ఎగిరే నల్ల జెండా ప్రశ్నించే నైజము, ప్రశ్నించే నైజము.
Hi friends, welcome to Bairy AgniTeja YouTube channel. ఈరోజు విషయం ఏంది అంటే, నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని కొన్ని పుస్తకాలు కొనుక్కున్నాను. మరికొన్ని పుస్తకాలు మా బాబాయ్ నుంచి స్వీకరించి తీసుకున్నాను. నాకు అవసరమైన పుస్తకాలు నేను ఇంకా ఏమేమి చదువుకోవాలని చెప్పి సేకరించి తీసుకున్నాను. ఆ పుస్తకాలు ఏమిటో, ఇంకా నేను చదవాల్సిన పుస్తకాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. దానికంటే ముందు ప్రతి ఒక్కరు కూడా Bairy_Agniteja ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక పదండి, ఇక నేను ఏమేమి పుస్తకాలు పర్చేస్ చేసి కొన్నానో చూద్దాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పుస్తకాలన్నీ కూడా ఇంకా నేను చదవాల్సిన పుస్తకాలు. కొన్ని చదివినా కాకపోతే ఇంకా మరికొన్ని కూడా చదవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలని చెప్పి తీసుకున్న పుస్తకాలు. అవి ఏంటి ఏమిటో ఒకసారి మళ్ళీ చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న అన్నీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసి మరికొన్ని మా బాబాయ్ కాడ నుంచి తెచ్చుకున్నా. ఒకసారి చూద్దాం మీరు రండి.
మనం పుస్తకాలు అనగానే చీప్గా చూస్తాం. ఇప్పుడున్న జనరేషన్ మొత్తం కూడా పుస్తకాల వైపు నడుస్తలేదు, సెల్ ఫోన్ల వైపు నడుస్తుంది. కానీ ఎంతోమంది మహనీయుల కృషి త్యాగాలను భావితరాలకు చేరవేయాలని చెప్పి శ్రమపడి ఈ పుస్తకాలను నిర్మించారు. మనం కూడా ఒకసారి ఆలోచించి ఈ పుస్తకాలను చదివి జ్ఞానాన్ని పెంచుకొని మహనీయుల పట్ల ఈ సమాజానికి చేరవేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక చూద్దాం రండి ఏమేమి పుస్తకాలు చదవాలో.
అంబేద్కర్ గారి పుస్తకం. ఈ పుస్తకం చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు అంబేద్కర్ ఎవరు, ఏమేం చేసిర్రు అని చెప్పి ఈ పుస్తకంలో క్లుప్తంగా రాసి ఉంటుంది. మరొక పుస్తకం మరొక పుస్తకము బౌద్ధ ధమ్మము. ఈ పుస్తకం ఈ పుస్తకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన పుస్తకం. ఇది కూడా చదవాలి. మళ్ళా ఫాతిమా షేక్, ఈ పుస్తకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పుస్తకం కూడా చదవాలి. ముస్లింలో తొలి ఉపాధ్యాయురాలు, అలాగే సావిత్రిబాయి పూల సావిత్రిబాయి పూలే, ఈమె కూడా ఆ పుస్తకం చదవాలి. మన మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఈమె. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్, ఇది ఇంగ్లీష్ పుస్తకం. ఇంకా పెరియార్, మహాభారత యుద్ధం కల్పితమా చరిత్రమా, చరిత్ర కథమా కల్పితమా, ఇది ఒకటి. జయగోపాల్ సార్ రాసినటువంటి పుస్తకం. అసలు దేవుడు ఎవరు, దేవుని రాజకీయం ఏంటి అని ఈ పుస్తకం. ఇంకొకటి వివిధ దేవత, ఇంకో ఈ పుస్తకం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వివిధ వివిధ దేవతలు ఎవరెవరు అని చెప్పి. తోవ, ఈ తోవ పుస్తకం ఇంకా క్రాక్ ఉంటుంది. పద్దెనిమిదో పేజీ నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకో ఇది ఒకటి ధమ్మపదం అనే పుస్తకం, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చదవాల్సిన పుస్తకాలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాకపోతే ఇవి మాత్రం మెయిన్గా నేను ఏమేమి సంబంధించి ఏమేమి జనరల్ నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పి చదవడానికి ఇవి మాత్రం తీసుకున్నాను నేను. ఇంకా తీసుకున్నాల్సినవి చాలా ఉన్నాయి.
ఇంకోటి అతిపెద్ద పుస్తకం ఏంటంటే రాముడి కృష్ణుని రహస్యాలు అనే పుస్తకం. ఇది చాలా దమ్మున్న పుస్తకం, ఇది కూడా చదవాలి. ఇది అండి ఇది అండి ఇంకా నేను చదవాల్సిన పుస్తకాలు. ఇంకా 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 ఇంకున్నాయి చాలా చదవాల్సిన పుస్తకాలు. కాకపోతే మెయిన్గా బేసిక్స్ కోసం మాత్రం ఇలాంటివి తీసుకున్నాము. కంచ ఐలయ్య సార్ రాసిన పుస్తకం దేవుడి రాజకీయ తత్వం, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చదివి కూడా నేను ఒక్కొక్క బుక్ను ఒక్కొక్క ఎపిసోడ్ లెక్క పెట్టి అసలు ఏముందని చెప్పి వీడియో తీస్తాను. ఆ వీడియో కూడా మీకోసం పెడతాను నా యూట్యూబ్ ఛానల్లో. సరేనా అండి? ఇది అండి ఇవాళ వీడియో. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.